ఈ డెబ్భై తొమ్మిదవ కీర్తన మరి ఆశా భక్తుడు రాసిన కీర్తనని. ఈ ఆశా భక్తుడు రాసిన కీర్తనలో చాలా విషయాలు ఉన్నాయి. ఇక్కడ ఈ ఆశా భక్తుడు రాసిన కీర్తన చదువమ్మ, డెబ్బై తొమ్మిదవ కీర్తన. దేవా, అన్యజనులు
అన్యజనులు నీ స్వాస్థ్యములోనికి
నీ స్వాస్థ్యములోనికి, ఎక్కడ దొరబడ్డారంట?
చొరబడి ఉన్నారు.
అన్యజనులు. ఎవరాళ్ళు? అన్యజనులు నీ స్వాస్థ్యములోనికి అన్నాడు. స్వాస్థ్యం అంటే ఏంటి? ఆయన సొంతమైనది యెరూషలేము పట్టణం. ఆ సొంతమైన యెరూషలేము పట్టణంలో ఉన్న ప్రజలు ఆయన సొత్తైన ప్రజలు. నీ స్వాస్థ్యంలోకి అనుజనులు జొరబడి ఉన్నారు.
చొరబడి ఉన్నారు. వారు పరిశుద్ధాలయమును అపవిత్రపరిచి ఉన్నారు.
వారు పరిశుద్ధాలయమును ఏం చేశారంటే వాళ్ళు ఓటి వాళ్ళు యెరూషలేములోకి వచ్చారు. వారు పరిశుద్ధాలయమును అపవిత్రపరిచారు.
యెరూషలేమును పాడుదిబ్బలుగా చేసి ఉన్నారు.
యెరూషలేమును రెండవది పాడుదిబ్బగా చేశారు.
వారు నీ సేవకుల కళేబరములను ఆకాశ పక్షులను ఎరగాను నీ భక్తుల శవములను భూజంతువులకు ఆహారముగాను పారవేసి ఉన్నారు.
వారు నీ సేవకుల కళేభరములను ఆకాశ పక్షులకును ఎరగాను, నీ భక్తుల శవములను భూజంతులకును ఆహారముగాను పారవేసి ఉన్నారు.
ఒకడు నీళ్లు పోసినట్లు యెరూషలేము చుట్టూ వారి రక్తము పారబోసి ఉన్నారు.
ఒకడు నీళ్లు పోసినట్టు యెరూషలేము చుట్టూ, ఎవరి రక్తము? భక్తుల రక్తము, పరిశుద్ధుల రక్తము, భక్తుల రక్తము నీళ్లు పారబోసినట్టుగా యెరూషలేము చుట్టంట వారి రక్తము ప్రవహించిందంట. ఈ మాటలు ఎవరు చెబుతున్నారంటే ఆశా భక్తులు దేవుని దగ్గర అడుగుతున్నాడు. ఎందుకు మరి అనుజనులకు అప్పగించాడు దేవుడు? ఎందుకు యెరూషలేమును పాడుదెబ్బగా చేశాడు? ఎందుకు యెరూషలేమునున్న ప్రవక్తల్ని, యెరూషలేమునున్న భక్తుల్ని, యెరూషలేమునున్న దేవుని స్వాస్థ్యమైన ప్రజలను ఎందుకు ఆయన సంపించాడు? ఎందుకు వాళ్ళ రక్తం ఒలికించాడు? ఆకాశ పక్షులకు భూజంతులకు వారి మాంసమును కళేబారలు ఎందుకు అప్పగించాడు అంటే, ఎందుకు అప్పగించాడంటే ఆయన చెప్పిన ప్రకారము యెరూషలేము ప్రజలు చేయలేదు. ఏం చేయలేదు? చెప్పిన ప్రకారము చేయిపోమంటే వారికి అటువంటి గతి పట్టింది. ఈనాడు కూడా మనకి అదే గతి పట్టింది. అంటే బైబిల్ ప్రకారంగా మనము వినాలి, లోక సంబంధం ప్రకారం కాదు. కానీ బైబిల్ ప్రకారంగా మనం విని ఆ విన్న మాట చొప్పున మనం చేయగలిగితే మన దేహాలు జంతువులు పాలవు, ఆకాశ పక్షులు పాలవు, కఠినమైన సావు సావు. కనుక మన రక్తము మన గృహాల్లో ప్రవహించదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు ఈ మాటలు ఇక్కడ రాశాడు? ఎందుకు ఈ విషయాన్ని మనం జ్ఞాపం చేసుకుంటే, వారు ఏ మాట లేదంటే వారు దేవుని చెప్పిన ఆరాధన పని మాత్రం వాళ్ళు చేయలేదు. దేవుడు ఏర్పరచుకున్న విశ్రాంతి దినాన్ని వారు పాటించలేదు. చాలా జాగ్రత్తగా వినండి. దేవుడు చెప్పిన విశ్రాంతి దినాన్ని వారు పాటించలేదు. అది పాటించినట్లయితే వారికి ఆ గతి పట్టేది కాదు. ఎందుకు పాటించలేదయ్యా? చూడండి, ఒక మాట మీకు జ్ఞాపం చేస్తాను. లేవీకాండము లేవీకాండము ఇరవై ఐదు అధ్యాయము మూడో వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు చదవండి. లేవీకాండము ఇరవై ఐదు అధ్యాయము మూడో వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు
ఆరు సంవత్సరములు
గట్టిగా చదవమ్మా.
ఆరు సంవత్సరములు
ఆరు సంవత్సరాలు
నీ చేను విత్తవలెను.
నీ చేలు విత్తవలెను.
ఆరు సంవత్సరములు నీ ఫల వృక్షముల తోటను
ఆరు సంవత్సరాలు నీ ఫల వృక్షముల తోటలను బంధించి దాని ఫలములను కూర్చుకోవచ్చును.
బంధించి దాని ఫలములను కూర్చుకొనవచ్చును. ఏడవ సంవత్సరము భూమికి మహావిశ్రాంతి కాలము,
ఏడో సంవత్సరం భూమికి మహావిశ్రాంతి కాలము, అనగా యెహోవా పేరట
అనగా యెహోవా పేరట విశ్రాంతి సంవత్సరముగా
విశ్రాంతి సంవత్సరముగా ఉండవలెను.
ఉండవలెను. అందులో నీ చేను విత్తకూడదు,
అందులో నీ చేలో విత్తకూడదు,
నీ ఫల వృక్షముల తోటను
నీ ఫలవృక్షమైన తోటలను శుద్ధిపరచకూడదు,
శుద్ధిపరచకూడదు, నీ కారు నీ కారు చేల పంటను
నీ కారు చేల పంటలను నువ్వు వేసుకోకూడదు, శుద్ధిపరచని నీ వృక్ష ఫలములను వేరుకోకూడదు.
వేసుకొనకూడదు. శుద్ధిపరచని నీ వృక్ష ఫలములను ఏరుకొనకూడదు. అది భూమికి విశ్రాంతి సంవత్సరము సంవత్సరము.
అది భూమికి విశ్రాంతి సంవత్సరము.
అప్పుడు భూమి యొక్క విశ్రాంతి సంవత్సర
అప్పుడు భూమి యొక్క విశ్రాంతి సంవత్సర
సస్యము సస్యము
సస్యము నీకును నీ దాసునికిని నీ దాసికిని నీ జీతగాడికిని నీతో పరదేశికిని ఆహారమగును.
నీకును నీ దాసునికిని నీ దాసికిని నీ జీతగానికిని నీతో నివసించు పరదేశికిని ఆహారమగును. మరియు నీ పశువుల నీ పశువులకును నీ దేశ జంతువులకును దాని పంట అంతయు మేతగా ఉండును మేతగా ఉండును.
మరియు నీ పశువుల నీ పశువులకును జంతువులకును దాని పంట అంతయు మేతగా ఉండును.
మరియు
ఎనిమిదో వచనంలో అయిపోయినాయా ఉండయా? చదువు, ఎనిమిదో వచనం కూడా చదువు.
మరియు ఏడు విశ్రాంతి సంవత్సరం.
మరియు ఏడు
సంవత్సరములను
ఏడు విశ్రాంతి సంవత్సరములను అనగా ఏడేసేండ్ల గల సంవత్సరములకును లెక్కింపవలెను.
అనగా ఏడేసి ఏండ్ల గల సంవత్సరములకు లెక్కింపవలెను. ఆ ఏడు విశ్రాంతి సంవత్సరముల
ఆ ఏడు విశ్రాంతి సంవత్సరములను కాలము
కాలము నలభై తొమ్మిది సంవత్సరములగును.
నలభై తొమ్మిది సంవత్సరాలగును.
ఏడు
ఎంత అయిద్దంట? ఏడేళ్ళు.
నలభై తొమ్మిది.
అయితే ఈ మాటలు దేవుడు ప్రవక్త అయిన మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు పలికించాడు. అంటే అయ్యా ఆరు సంవత్సరాలు పంట వేసుకో, ఎన్నాళ్ళు? ఆరు సంవత్సరాలు పంట వేసుకో, ఏడో సంవత్సరం మాత్రం దానిలో నువ్వు పంట వేయొద్దు, విత్తనాలు చల్లొద్దు, నీళ్ళు పెట్టొద్దు, దుక్కి దున్నొద్దు, ఏం చేయొద్దు. ఆ సంవత్సరం ఆ పంట వదిలేసేయాలి. తోటలు కూడా అంతే, వాటిని శుద్ధి చేయొద్దు, వాటిని ఏం చేయొద్దు. కాసిన కాయలుంటే పరదేశులు లేనివారు బేదలు తింటారు. మీరు ఒక సంవత్సరం పంట ఆపేసేయండి, నేను అంతకంటే రెండు సంవత్సరాల పంట నేను మీకు ఇస్తానని చెప్పి దేవుడు చెప్పిన ప్రకారము మోషే గారు యాజకుడిగా చెప్పాడు. ఎవరికి? ఇశ్రాయేలు ప్రజలకి. వాళ్ళు ఏం చేశారు చూసావా? ఆ మాట వాళ్ళు వినలేదు. ఆరు సంవత్సరాలు ఏంటి, ఏడో సంవత్సరం కూడా పండించుకున్నారు. అంటే దేవుడు చెప్పిన మాట వినాలి కదా. దేవుడు చెప్పిన మాట వినపోతే శిక్ష రాదా మరి మనకి? దేవుడు చెప్పిన అంటే మన దేవుని ప్రజలం కనుక, మన లోక ప్రజలం కాదు కదా, దేవుని ప్రజలం కనుక దేవుని ప్రజలకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే దేవుడు చెప్పినట్టుగా మనము చేయాలి. ఆరు దినాలు నువ్వు పని చేసుకో, ఏడు దినం విశ్రాంతి తీసుకోమన్నాడు. దాన్ని విశ్రాంతి కాలం అన్నాడు, దాన్ని ఆశీర్వదించాడు. ఆశీర్వదించిన దినాన్ని పోగొట్టుకున్నారు ఇశ్రాయేలు ప్రజలు. అందుకే వాళ్ళు ఆనాడు విశ్రాంతి దినం వాళ్ళు కట్లకి వెళ్తా కట్లు ఎక్కడం కూడా వెళ్తే ఆ సంగతి తెలిసినప్పుడు ఏం చేశారంట, అతను రాళ్లతో కొట్టి చంపేశారు. ఆరు సంవత్సరాలు పండించుకోండి, ఏడో సంవత్సరం మీరు పండించుకోవద్దని చెప్పాడు. ఆ సంవత్సరం మీరు వదిలేసేయాలి, పొలాలు కానీ తోటలు కానీ సమస్తాన్ని వదిలేసేయండి, నేను మీకు రెండు సంవత్సరాలు పంటిస్తాను దేవుడు వారికి నిబంధన చేశాడు. కానీ వాళ్ళు ఏం చేశారంట, వారు చెప్పిన మాటలు వాళ్ళు వెనక త్రోసివేశారు త్రోసివేశారు. సరే, ఆయన మోషే చెప్పిన మాట వినలేదంట, మోషే చెప్పిన మాటలు వినలేదు. మోషే తర్వాత ఆరోన్ చెప్పాడు, ఆరోన్ చెప్పిన మాట వినలేదు. అక్కడ నుంచి ప్రవక్తలు చెప్పారు, అక్కడ నుంచి ప్రవక్తలు ఎంతోమంది చెప్పారు, ఆ న్యాయాధిపతులు చెప్పారు, తర్వాత ఆ రాజులు చెప్పారు, ప్రవక్తలు చెప్పారు. ఎంతమంది చెప్పిన వినలేదు. ఆఖరికంటే యిర్మీయా గారు చెప్పాడంట. ఏం చెప్పాడు చెప్పండి? యిర్మీయా గారు చెప్పాడంట. ఏం చెప్పాడు యిర్మీయా గారు చెప్తున్నప్పుడు ఈ ప్రజలందరూ ఏమన్నారో చూడండి. ఒక మాట రాసిన దినవృత్తాంతాల రెండో గ్రంథం, దినవృత్తాంతాల రెండో గ్రంథం ముప్పై ఆరు అధ్యాయం ఇరవై ఐదో వచనం.
ఇదండి పదో పదహారు వచ్చింది అమ్మా, ఇరవై ముప్పై ఆరు పద ప పదహారు.
వారు దేవుని దూతలను
వారు దేవుని దూతలను ఎగతాళి చేయొచ్చు, ఆయన వాక్యములను తృణీకరించు, ఆయన ప్రవక్తలను
ఎగతాళి చేయుచు ఆయన వాక్యములను తృణీకరించుచు ఆయన ప్రవక్తలను హింసించుచున్నారు రాగా
హింసించుచూ రాగా నివారింపశక్యం కాకుండా యెహోవా కోపము ఆయన జనుల మీదకి.
యెహోవా కోపము ఆయన జనుల మీదకు వచ్చెను.
అది ఎందుకు వచ్చింది? దేవుని వాక్యం చెబుతుంటే వాక్యాన్ని చేశారంట వాళ్ళు. చెప్పాలి, ఏం చేశారంట? వాక్యాన్ని తృణీకరించని వాక్యం చదివిస్తుంది. ఇక్కడ దేవుని దూతలు అన్నాడు. వారు దేవుని దూతలను ఎగతాళి చేయుచు, ఆయన వాక్యమును తృణీకరించు, ఆయన ప్రవక్తలను హింసించు రాగా నివారింపశక్యం కానకుండా యెహోవా కోపము ఆయన జనులు. అది అంటే దేవుని వాక్యాన్ని తృణీకరించారు. అంటే దేవుని వాక్యం తృణీకరించడం అంటే దేవుని తృణీకరించినట్టే. తృణీకరించడం అంటే అంటే ఆ నువ్వంటే అంతలే, లెక్క చేయకుండా. తృణీకరించడం అంటే లెక్క లేకుండా, ఏం నువ్వు చెప్తే మేము విన్నది అన్నట్టుగా. ఆ ప్రవక్తలను కూడా హింసించారంట. మరి దేవుని కోపం రాదా? ఎంత కోపం వచ్చిందంట? నివారింపశక్యంగా అంత కోపం వచ్చిందంట ఆయనకి. అంటే ఇక అంతులేని కోపం వచ్చిందంట, ఎవరు ఆపినా ఆగని కోపం వచ్చిందంట. ఆ కోపం వచ్చి ఇశ్రాయేలు ప్రజలు అందరూ ఏం చెప్పండి, యెరూషలేం ప్రజలను అందరూ ఏం చేశాడు? చంపేపిచ్చాడు. యెరూషలేం చుట్టూ ఎట్టుందంట ఇప్పుడు? నీళ్ళు కాదంట పారేది, రక్తం పారిందంట. ఎందుకు పారిందంటే వారు చెప్పిన మాట వినపోవటం వల్లనే. ఈనాడు కూడా మనము కూడా గమనించాలి, మనము చెప్పిన మాట వింటే మన మీద కూడా కీడు రాదు, శాపం రాదు, నష్టం రాదు. మనం ఆయన చెప్పిన ప్రకారం చేయకపోవటం వల్లనే మనకు కొన్ని నష్టాలు జరుగుతున్నాయి, కొన్ని సమస్యలు వస్తున్నాయి, కొన్ని బాధలు మనకి వస్తున్నాయని వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. అదే ఆ అదే ఆ ముప్పై ఆరు అధ్యాయంలో ఇంకో మాట చదువమ్మ, ఇరవై ఒకటి వచ్చిన చదువు, ముప్పై ఆరు ఇరవై ఒకటి.
యిర్మీయా ద్వారా పలుకబడిన మాట, యెహోవా మాట నెరవేరుటకై విశ్రాంతి దినములను దేశము అనుభవించు వరకు
అది యిర్మీయా ద్వారా యెహోవా మాట నెరవేరుటకై విశ్రాంతి దినములను దేశం అనుభవించు వరకు ఇది సంభవించెను.
ఇది సంభవించెను. దేశము పాడుగాను
దేశము పాడుగానున్న డెబ్బది సంవత్సరాల కాలము
డెబ్బై సంవత్సరముల కాలము అది విశ్రాంతి దినములు అనుభవించెను.
అది ఏదని ఏదనిపించింది ఇప్పుడు? విశ్రాంతి దినాలు ఏదనిపించింది? భూమి. ఏమనిపించిందమ్మా? భూమి విశ్రాంతి తీసుకుంది.
ఏడేండ్ల వరకు నువ్వు భూమిని విశ్రాంతి తీసుకోమంటే, ఇప్పుడు దేవుడు చెప్పిన ప్రకారం వినపోవటం వల్ల ఇప్పుడు భూమికి ఎన్ని ఏళ్ళు విశ్రాంతి వచ్చింది? డెబ్భై సంవత్సరాలు వచ్చిందంట. ఎందుకు వచ్చింది డెబ్బై సంవత్సరాలు అంటే, ఇప్పుడు మన కీర్తనలు చదువుకున్నామంటే వాక్యం ఎందుకు యెరూషలేమును పాడుదెబ్బ చేశాడు? యెరూషలేము దేవుని కోరుకున్న పట్టణం. యెరూషలేము ఎవరు? ఎవరు దేవుడు కోరుకున్న పట్టణం. యెరూషలేములోనే, ఆ బెత్లెహేములోనే యేసుప్రభు వారు పుట్టిన పట్టణం అది. అది రొట్టెల ఇల్లు, అది ఆశించబడిన ఇల్లు. అందుకే భక్తులైన దావీదు అంటాడు, యెరూషలేము గురించి ఏం చేయమన్నాడు? ప్రార్థన చేయమన్నాడు. యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయమన్నాడు. కనుక అటువంటి పట్టణాన్ని ఎందుకు అప్పగించంటే ఆనాటి ప్రజలు దేవుని మాట చెప్పిన ప్రకారం వినక తృణీకరించారు. అందుకే వారందరూ చచ్చిపోయారు. వారి రక్తమంతా కాళ్ళ యెరూషలేము చుట్టూ నీళ్లు బారినట్టుగా పారింది. ఆకాశ పక్షులు మృగజంతువులు తిన్నారంట మాంసం, ఇవన్నీ తిన్నాయంట. అంతగా ఎందుకు వదిలిపెట్టాడు? అపవిత్రపరిచాడంటే యెరూషలేం పట్టణాన్ని, ఆ మందిరాన్ని అపవిత్రపరిచి పాడుదిబ్బ చేశాడంట. కారణం ఏంటంటే వీడు నా మాట వినలేదు. ఈనాడు కూడా దేవుని మాట వినపోతే ఏదైనా చేస్తాం మనం. దేవుని స్తోత్రం చెప్పండి. మనం ఏదైనా చేస్తాం. మనం మన కోపం వస్తే, మన బిడ్డలు మన మాట వినపోతే మనం ఏదైనా చేస్తాం చేయమా? మన బిడ్డలు కోపం ఎన్ని చెప్పినా కూడా వినపోతే వాళ్ళ మీద కోపం వచ్చేస్తుంది. పెద్దోళ్ళు అంటారు కదా, అత్త మీద కోపం దేని మీద చూసుకుందంట? కోడలు పాలు పిండదానికి వెళ్ళిందంట. కోడలు పాలు పిండదానికి కోడలు వెళ్ళింది. అత్త మీద కోపం వచ్చింది. ఇప్పుడు కొత్త మీద కోపం వచ్చి ఏం చేయాలి? అతను మాట లేకపోతే ఊరుకోవాలి. ఏం చేసింది? ఆ దుత్త పాలు కొట్టిందంట. ఏ దుత్త? పాలు పిండే దుత్త పగల కొట్టింది. అట్టాగే ఈనాడు కూడా చాలామంది మనం మన మాట వినపోతే మనం ఎవరి మీద ఒక మాట ఆ కోపాన్ని చూపుతూ ఉంటాం. అలాగే ఆనాడు దేవుడు కూడా వాళ్ళ మీద కోపానికి దేశానికి కూడా డెబ్బై సంవత్సరాల విశ్రాంతి కలగజేశాడు. దేవుని మాట వింటే మనకు ఆశీర్వాదం, దేవుని మాట వినపోతే మనకి నష్టము కలుగుతుంది. అందుకే మనము ఆనాడు విశ్రాంతి దినమును పరిశుద్ధ దినంగా ఆచరించమన్నాడు. ఈనాడు పునరుద్ధాన దినమును పరిశుద్ధంగా ఆచరించమన్నాడు. ఎందుకంటే పునరుద్ధానము జీవము నేనే, నా యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము కలవాడు అన్నాడు. కనుక ఈ పునరుద్ధానము జీవం ఆయన కనుక ఈ పునరుద్ధాన శక్తి, పునరుద్ధాన బలం మనం కూడా పొందుకోవాలంటే దేవుడు చెప్పిన ప్రకారంగా మనము కూడా చేస్తే, వారం పోగొట్టుకోకుండా దేవుని సన్నిధిలో మనం కూడా గడిపితే దేవుడు మనల్ని ఆశీర్వదించునుగాక. కనుక చెప్పిన మాట వినాలి. వినపోమట్టి ఆనాడు పితరులకి ఏమైపోయారు? మరణ కోల్పోయారు, దేశం పాడైపోయింది, అందరూ చనిపోయారు. ఏదో కొద్దే గొప్ప మిగిలారు. ఆ కొద్దే గొప్ప బబులోను దేశానికి ఆ నెబుకద్నెజరు రాజు తీసుకెళ్ళిపోయారు. ఆ మిగిలిన వాళ్ళు అక్కడ అప్పుడు ఏడ్చిన తర్వాత, పశ్చాత్తాపడిన తర్వాత అప్పుడు దేవుడు మళ్ళీ వాళ్ళని కనికరించి మళ్ళీ యెరూషలేము బాగు చేసుకోమని పంపించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక అంటే ఆ తరం అయిపోయింది, ఏదో తరం ఇంకో తరం వచ్చింది. ఆ తరాలందరూ చంపేశాడు. ఆ తరాల్లో ఉన్న పసిబిడ్డలను చూసేవా, వాళ్ళనే బ్రతికించాడు. ఆ పసిబిడ్డలే మళ్ళీ పెద్దోళ్ళు అయ్యారు. వాళ్ళు వచ్చి మళ్ళా పశ్చాత్తాపడి ప్రార్థన చేస్తే దేవుడు వారిని కనికరించి యెరూషలేము బాగు చేసుకోమని పంపించాడు. హల్లెలూయా. అలాగే మనము కూడా దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమన్నట్టుగా మనం ప్రాణము దేహములు ఉన్నప్పుడే మన ఇల్లును మనం చక్కబెట్టుకోవాలి, మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి, మన ప్రవర్తన కాపాడుకోవాలి. ఈ దీపం ఆరిపోయిన తర్వాత నువ్వు కాపాడుకోవాలన్నా నీకు అవసరం, నీకు దక్కదు, టైం ఉండదు అన్నమాట. కనుక ఈ దీపం ఈ దేహంలో ఉన్నప్పుడే మన ఇళ్ళని దే దేహాన్ని చక్కబెట్టినట్టుగా మనం ఉన్నట్టయితే తప్పక దేవుడు మనకు మేలు చేయునుగాక. యెషయా ప్రవక్త దగ్గరికి వచ్చి, యెషయా ప్రవక్త వచ్చే ఇసుకైతే అన్నాడు, నువ్వు చచ్చిపోతావు, నీ ఇల్లు చక్కబెట్టుకోమన్నాడు. ఇప్పుడు చక్కబెట్టుకోమంటే ఏ ఇల్లు చక్కబెట్టున్నాడు? దేహం అనే ఇల్లు చక్కబెట్టుకున్నాడా? ఇల్లు అనే చక్క ఇల్లు శరీర సంబంధమైన ఇల్లు చక్కబెట్టుకున్నాడా? దేహమనే ఈ దేహమని ఇల్లు చక్కబెట్టుకుని ఏడ్చాడు కనుక దేవుడు మళ్ళీ ఇంకో పదిహేను సంవత్సరాలు ఆయుష్య పొడిగించాడు. మనకు కూడా అంతే, మన దేహానికి శిక్ష రాకుండా ఉండాలంటే మనము తప్పు చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే శిక్ష మన దేహానికి వస్తుంది, మన కుటుంబానికి వస్తుంది. అటువంటి స్థితి రాకుండా ఉండాలంటే మనం ఆయన కలిగి ఆయన చెప్పిన మాటలు వాక్యం ద్వారా విన్నాం కనుక, అయ్యా నేను నీ మాట వింటాను, నేను పునరుద్ధానం పోగొట్టుకాను, శనివారం పోగొట్టుకాను, అయ్యా మీ సన్నిధిలో జీవిస్తాను, అట్టి అనుభవం నాకు కూడా దయచేయమని మనం ప్రార్థన చేస్తే తప్పక దేవుడు శని ఆదివారం దేవుడు నీకు విశ్రాంతి కలగజేయునుగాక, విశ్రాంతి కలగజేయునుగాక. వచ్చే శనివారం నుంచి మీరు కూడా ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థనలో కూర్చుందాం. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు మన పట్ల కార్యాలు జరిగిస్తాడు. తినరా మాకండి శనివారం నాడు, శనివారం రెండు గంటలే పెట్టుకుందాం ప్రార్థన. రెండు గంటల ప్రార్థనలో చక్కగా ప్రార్థన చేసుకుందాం. ఒక అరగంట పాటలు, ఒక అరగంట ప్రార్థన, ఒక అరగంట వాక్యం విని ఆశీర్వాదం తీసుకెళ్దాం. హల్లెలూయా. టయానికి రండి అందరూ చక్కగాను దేవుని సన్నిధిలో కొనసాగుదాం. ఇటువంటి శిక్ష రాకుండా ఉండాలంటే మనం దేవుని మాట వింటే ఇటువంటి శిక్ష మన మీదకి రానే రాదు, రాకుండా తప్పిస్తే. అందుకే అంటాడు కదా, నీ కుడి పక్కన నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన పదివేల మంది పడినను నీకు అపాయము. ఎందుకు రాదంటే నువ్వు కలిగి ఉన్నావు కనుక. ఆయన క్రమం నువ్వు పాటిస్తే నీ పక్కన ఎడం పక్కన పది వెయ్యి మంది చచ్చిపోయినా, నీ కుడి పక్కన పదివేల మంది చచ్చిపోయినా నీ మీదకి అపాయము రాదు. ఎందుకు రాదంటే నువ్వు ఆయన మాట వింటే, నువ్వు ఆయన మాట వింటే నీ మీదకి అపాయము రాదు. నువ్వు ఆయన మాట వినపోతే ఆ ఎడం పక్కన కుడి పక్కన పడిపోయేట్టుగా మనం కూడా పడిపోతాం. జాగ్రత్తగా ఉండి దేవునిలో సాగిపోదాం. మనందరం బతికిస్తానికి ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు, త్వరగా రాబోతున్నాడు కనుక ఆయన కలిగి మనం అందరం జీవిద్దాం. నీ మాట నేను కూడా వింటానయ్యా, వాక్యానుసారంగా నేను కూడా ఆదివారం కాపు పోగొట్టుకోనయ్యా, వాక్యానుసారంగా శనివారం విజ్ఞాపన ప్రార్థన పోగొట్టుకోనయ్యా అని మనం తీర్మానం చేసుకుని ప్రార్థన చేసుకుంటే ఈ శని ఆదివారాల ప్రార్థనలో దేవుళ్ళు మనం కలిగి ఉన్నట్టయితే తప్పక దేవుడు మన కుటుంబాలను ఆశీర్వదిస్తాడు, మన సమస్యలు ప్రభు తీరుస్తాడు. అట్టి కృపాదీవెన ఆ పరలోక తండ్రి మనందరూ దయచేయునుగాక. ఆమేన్. సాక్ష్యాల సమయం కనుక మీరు త్వరగా లేచి సాక్ష్యం చెప్పి దేవుని ఘనపరచాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను.